రారని నేను అప్పుడే చెప్పింది దాదుబాయ్తో. నీకు కెమెరా.
జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి ఏఐటియుసి.
జయప్రదం చేయండి ఏఐటీయూసీ జాతీయ సమ్మేళనాలను. సెప్టెంబర్ 1, 2, 3 తేదీలో జరిగే ఏఐటీయూసీ జాతీయ సమ్మేళనాలు
అవునా?
ఆపాలి విశాఖ.
మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో పరిస్థితులు మరింత మృగ్యంగా తయారవుతున్నాయి. గత 2 సార్లు ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ దేశంలో ప్రజలకు సంబంధించి ఏ మంచి నిర్ణయం కూడా తీసుకోలేదనేది ఏఐటీయూసీగా మేము చెప్పబోతున్నాం. ప్రధానంగా ఎవరైతే బడా పారిశ్రామికవేత్తలు ఉన్నారో, మరి పరిశ్రమలు ఎవరైతే అదానీ, అంబానీ లాంటి కార్పొరేట్ సంస్థల యజమానులు ఉన్నారో వాళ్లకు ఉడిగం చేసేటువంటి ప్రభుత్వంగానే గత 10 సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం నిరూపించుకుంది. భవిష్యత్తులో మరింత వేగవంతంగా వాళ్లకు కొన్ని లక్షల కోట్ల రూపాయలు ధనాన్ని అర్జించి పెట్టే ప్రభుత్వంగా అది ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఏఐటీయూసీగా మరి మేము సెప్టెంబర్ 1, 2, 3 తేదీల్లో విశాఖపట్నంలో జాతీయ సమ్మేళనాల పేరుతో మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నింటినీ కూడా ఐక్యం చేయదలిచాం. ప్రధానంగా ఈ సమ్మేళనాలు, ఈ 3 రోజుల పాటు జరిగే సమ్మేళనాల్లో కార్పొరేట్ సంస్థలకు దారాదత్తం చేస్తున్నటువంటి సంపద ఏదైతే ఉందో దేశ సంపద, దాన్ని పునఃపంపిణీ చేయాలి ప్రజలకు, దేశ ప్రజలకు అని చెప్పి డిమాండ్ పెట్టబోతున్నాం. ప్రధానంగా ఈ దేశంలో కార్మికులు, ఉద్యోగులు, రైతులు, కర్షకులు సాధించినటువంటి సంపద ఏదైతే సృష్టించినారో ఆ సంపదను
సెప్టెంబర్ 1, 2, 3 తేదీల్లో విశాఖ స్టీల్ ప్లాంట్లో ఏఐటియుసి జాతీయ సమితి సమ్మేళనాలు జరగబోతున్నాయి. ఈ సమ్మేళనాలు సందర్భంగా దేశంలో ఏదైతే లక్షల కోట్ల రూపాయలు ఈరోజు కార్మికులు దోపిడీ చేసి, శక్తిని దోపిడీ చేసి ఈరోజు లక్షల కోట్ల రూపాయలు సంపాదించినటువంటి ఏదైతే కార్పొరేట్ శక్తుల సంపద ఉందో దాన్ని పునర్పంపిణీ చేయాలని చెప్పి, దాంతోపాటు దేశంలో బీజేపీ ప్రభుత్వం రెండోసారి వచ్చిన తర్వాత ఏదైతే 44 కార్మిక చట్టాలు ఉన్నాయో వాటిని 4 లేబర్ కోడ్స్ రూపంలో తీసుకొని వచ్చింది. ఈరోజు కార్పొరేట్ కంపెనీలకు తర్వాత ఎవరైతే యాజమాన్యానికి అనుకూలంగా ఉన్నటువంటి ఈ 4 లేబర్ కోడ్స్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి, దాంతోపాటు విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి స్టీల్ ప్లాంట్ని ఇంతకుముందు ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ కావచ్చు, తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ కావచ్చు, ఇతర జనసేన కావచ్చు, అన్ని వామపక్ష పార్టీలు కూడా ఆ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకూడదని చెప్పి పోరాటం చేసినవే. కాబట్టి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి టీడీపీ కానీ, జనసేన కానీ, కేంద్రంలో ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ కానీ వెంటనే ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలా. దాంతోపాటు దానికి గనులు కేటాయించి దాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి, వేలాది మంది కార్మికులు వాళ్ళు పొట్టగొట్టకుండా, వాళ్ళు రోడ్డును పడుకోకుండా ఈరోజు వాళ్ళ కుటుంబాలని కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.